వరి నాట్లు వేయడానికి సిద్ధమైన మొగిలిపేట ప్రధాన రోడ్డు. జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండలం మొగిలిపేట ప్రధాన రోడ్డు వరి నాట్లు వేయడానికి సిద్ధమైంది. మెట్పల్లి నుండి నిర్మల్ జిల్లా ఖానాపూర్కు ప్రధాన రోడ్డుగా ఉన్న ఈ మొగిలిపేట రోడ్డు వరి నాట్లు వేయడానికి సిద్ధమైనది. RNB అధికారులు ఇప్పటి వరకు స్పందించకపోవడంతో రోడ్డు నాశనమైంది. మెట్పల్లి నుండి ఖానాపూర్, ఖానాపూర్ నుండి మెట్పల్లి వెళ్లే వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇకనైనా అధికారులు స్పందించి రోడ్డు మరమ్మతు చేపట్టాలని కోరుతున్నారు. శుక్రవారం, శనివారం రాత్రి బాగా వర్షం కురవడంతో ఆదివారం ఉదయం నుండి ఖానాపూర్ వెళ్లే వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.
స్నానం చేసి వచ్చే బురద. మాట్లాడే.